Welcome to my YouTube channel. అందరికీ నమస్తే. Job opportunities, IBPS RRB recruitment 2025. గ్రామీణ బ్యాంకుల్లో 13,200 officer scale, officer assistant jobs అస్సలు వదులుకోవద్దు అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. అందుకంటే ముందుగా Madhava Ambati YouTube channel like చేయండి, షేర్ చేయండి ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కు. వాళ్ళు కూడా విషయాలు తెలుసుకుంటారు. అలాగే ఇంకా Madhava Ambati YouTube channel subscribe చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి జాబ్స్ నోటిఫికేషన్కు మీకు మళ్ళీ మళ్ళీగా మీ యూట్యూబ్లో రావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఇందుకు సంబంధించి, జాబ్స్కి సంబంధించి క్వశ్చన్స్, అందులో వచ్చే శాలరీలు, ఇవన్నీ గురించి తెలుసుకుందాం. ఐబీపీఎస్ ఆర్ఆర్బి 2025 పరీక్షకు దరఖాస్తు చేసుకోవడానికి చివరి తేదీ ఎప్పుడు? ఐబీపీఎస్ ఆర్ఆర్బి 2025 పరీక్షల అర్హత మార్కులు ఏమిటి? ఐబీపీఎస్ ఆర్ఆర్బి 2025 పరీక్షలో ఎంపిక ప్రక్రియ ఎలా ఉంటుంది? ఐబీపీఎస్ ఆర్ఆర్బి 2025 పరీక్షకు దరఖాస్తు రుసుము ఎంత అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇంకా విషయంలోకి వెళ్తే, బ్యాంక్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారికి ఇదే మంచి ఛాన్స్. వందల్లో కాదు, ఏకంగా వేలల్లో బ్యాంక్ జాబ్స్ రెడీగా ఉన్నాయి. Institute of Banking Personnel Selections officer scale, officer assistant పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ రిక్రూట్మెంట్ ద్వారా 13,217 పోస్టులను భర్తీ చేయనున్నారు. గ్రామీణ ప్రాంతీయ బ్యాంకుల్లో ఆర్ఆర్బీ ఈ పోస్టులు భర్తీ కానున్నాయి. అర్హత, ఆసక్తి ఉన్నవారు సెప్టెంబర్ 21 వరకు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. పూర్తి సమాచారం కోసం ఈ వీడియో చూడండి. ఇక అర్హతలు: ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్ గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి గ్రాడ్యుయేషన్, ఆఫీసర్ స్కేల్ 1 గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి graduation, officer scale 2 general banking officer గుర్తింపు పొందిన విశ్వవిద్యాలయం నుంచి కనీసం 50% మార్కులతో గ్రాడ్యుయేషన్ డిగ్రీ లేదా post graduation, officer scale 2 information technology officer కనీసం 50 మార్కులతో ఎలక్ట్రానిక్స్, కమ్యూనికేషన్, కంప్యూటర్ సైన్స్ లేదా information technology bachelor degree, officer scale 2 chartered accountants ICA India నుంచి సిఏ పరీక్షలో ఉత్తీర్ణులై ఉండాలి. సిఏగా ఒక సంవత్సరం అనుభవం ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 2 లా ఆఫీసర్ కనీసం 50% మార్కులతో గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉండాలి. ఆఫీసర్ స్కేల్ 2 ట్రెజరర్స్కు సీఏ లేదా ఎంబీఏ డిగ్రీ ఉన్న అభ్యర్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది కాకుండా 2 సంవత్సరాల అనుభవం కూడా అవసరం. ఆఫీసర్ స్కేల్ 2 మార్కెటింగ్ 2 2 సంవత్సరాల అనుభవంతో మార్కెటింగ్ ట్రెండ్లో MBBS. Officer scale 2 agriculture officer, agriculture officer సంబంధించి horticulture, dairy, animal veterinary science, engineering లేదా పీజీ కల్చర్లో డిగ్రీ ఉండాలి. Officer scale 3 senior manager కనీసం 50% మార్కులతో బ్యాచిలర్ డిగ్రీ అనుభవం ఉండాలి. అభ్యర్థుల వయసు పోస్టును అనుసరించి 18 నుంచి 40 ఏళ్ళ వయసు కలిగి ఉండాలి. ఐబీపీఎస్ ఆర్ఆర్బీ రిక్రూట్మెంట్ 2025 నిబంధనల ప్రకారం రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులు గరిష్ట వయో పరిమితి సడలింపు కల్పిస్తారు.
Officer scale 1, 2, 3, officer assistant multipurpose పోస్టులకు దరఖాస్తు చేసుకోవడానికి అభ్యర్థులు 850 ఫీజు చెల్లించాలి. రిజర్వ్డ్ కేటగిరీ, ఎస్సీ, ఎస్టీ, PWD అభ్యర్థులు 175 రూపాయలు చెల్లించాలి. అర్హత కలిగిన అభ్యర్థులకు మొదటగా ఫ్రీ ఎగ్జామ్ ట్రైనింగ్ ఉంటుంది. దీనిని నవంబర్ 2025లో నిర్వహించవచ్చు. ప్రిలిమ్స్ పరీక్ష నవంబర్ లేదా డిసెంబర్ 2024లో జరుగుతుంది. దీని అర్హత సాధించిన వారు మెయిన్స్ పరీక్ష హాజరు కావాల్సి ఉంటుంది. డిసెంబర్ 2025 నుంచి ఫిబ్రవరి 2025 మెయిన్స్లో అర్హత సాధించిన అభ్యర్థులను ఇంటర్వ్యూ రౌండ్కు షార్ట్ లిస్ట్ చేస్తారు. తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ టెస్ట్ నిర్వహిస్తారు. ఇక వీటికి జీతం ఆఫీసర్ స్కేల్ 1కు 60,000 నుంచి 61,000, ఆఫీసర్ స్కేల్ 2కు 75,000 నుంచి 77,000కు, ఆఫీసర్ స్కేల్ 3కి 80,000 నుంచి 90,000 వరకు, ఆఫీస్ అసిస్టెంట్ మల్టీపర్పస్కు 35,000 నుంచి 37,000 వరకు ఉంటుంది జీతం. ఇది విషయం. ఈ విషయాన్ని మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Madhava Ambati YouTube channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.